Hi friends, welcome to our channel. ఇక అక్షయ్ అయితే దయచేసి నా ఫ్యామిలీ జోలికి ఎవరూ రావద్దు, నా కూతురు విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ మీద గట్టిగా అరవటంతో ఒక్కసారిగా షాక్ అయ్యి సోఫాలోనే కుప్పకూలిపోతాడు రాజేంద్ర ప్రసాద్. ఒక పక్క కమల్, మరో పక్క వాళ్ళమ్మ. అక్షయ్ ఏదో కోపంలో అన్నాడు రేరా, నువ్వన్నీ పట్టించుకోవద్దు అని అంటూ ఉంటే పట్టించుకోకుండా ఎలా ఉంటానమ్మా, నిన్నటిదాకా మన ఫ్యామిలీ మనందరం అనే నా కొడుకు ఈరోజు నా ఫ్యామిలీ నా కుటుంబం అనే స్థాయికి ఎదిగిపోయాడు. ఇక ఈ ఇంట్లో ఎన్నెన్ని చూడాల్సి వస్తుందో ఏంటో అని చెప్పేసి బాధపడుతూ గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అవని వచ్చేసేసి ఇక ఆఫీస్ పని మీద బయటికి వెళ్తూ ఉంటుంది కదా. పల్లవి ఏమో అక్షయ్కి అంతా కూడా నోరిపోస్తుంది. ఈ అక్షయ్కి ఏమో 10 ఏళ్ల పాటు కాపురం చేసిన భార్య మీద కన్నా కూడా సంవత్సరం కూడా అవని పల్లవి మాటంటే నమ్మకం. పల్లవి ఏ ఐడియా ఇచ్చినా సూపర్ పల్లవి, ఇదే ఫాలో అవుతాను అని ఒక గుడ్డిగా పల్లవిని నమ్ముకుంటూ అలానే అవనిని కలవటానికి వెళ్తాడు అక్షయ్. ఇక వెంటనే చూడు, ఇదంతా కూడా నా కూతురు క్షేమం కోసం చేస్తాను, అత్తింటి యొక్క గౌరవ ప్రతిష్టల్ని కాపాడటానికి నేను ఏదైనా చేస్తాను అని నోరుంది కదా అని మాట్లాడడం కాదు అవని. ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తే నీకు ఫ్యామిలీ అందరి మీద కూడా ఇక నిజంగానే గౌరవం ఉన్నట్టే, నీ కూతురు మీద నీకు నిజమైన ప్రేమ ఉన్నట్టే. నువ్వేం చేయాలో తెలుసా, ఆరాధ్య అదే స్కూల్లో చదువుకోవాలి అంటే నువ్వు ఫస్ట్ ఆ స్కూల్లో జాబ్ని రిజైన్ చేసేయాలి అని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడు కదా. పాపం మన అవని కూడా అలానే తన కూతురికి 3 డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయని ఈ 1 ఇయర్ అంతా మళ్ళీ వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఎంతగానో రిక్వెస్ట్ చేసి అడిగిన జాబ్ను రిజైన్ కూడా చేసేస్తుంది. ఆ తర్వాత ఉదయాన్నే స్కూల్కి వెళ్తున్నప్పుడు 2 లంచ్ బాక్సులు ఇస్తున్నప్పటికీ కూడా వద్దు, ఆరాధ్య స్కూల్లో నేను జాబ్ చేయటం లేదు, ఫ్లవర్ బొకేలు మాత్రమే, ఫ్లవర్ డెకరేషన్ మాత్రమే ఒకటే చేస్తున్నాను అని అవని ఎంతగానో బాధపడిపోతూ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న ప్రణతి ఇక దయాకర్ అందరూ కూడా బాధపడతారు. ఏంటో ఆ దేవుడికి కూడా నీతి న్యాయం అనేది లేకుండా పోయింది. అవని విషయంలో 2 అడుగులు ముందుకు వేసి ఏదైనా చేద్దామనుకుంటే అవని మన కాళ్ళను కట్టేసింది. నాకు తెలియకుండా ఏమీ చేస్తే నా మీద ఒట్టి అని వేయించుకుంది. ఇంటి ముందు ధర్నా చేస్తేనే ఊరుకోలేదు. ఇప్పుడేమో ఏకంగా ఆ కుటుంబానికి, కట్టుకున్న భర్తకి, కన్న కూతురికి అందరికీ దూరమైపోయింది. మంచితనం మంచి వాళ్లకు ఇంకెన్ని నాళ్ళు ఈ దేవుడు శిక్ష వేస్తాడో ఏంటో అని చెప్పేసి దయాకర్ అయితే అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే స్వరాజ్యం, దేవుడా, అవని గుండెల్లో అంత భారం పెట్టుకొని పైకి మామూలుగా మాట్లాడుతుంది. ఇన్నాళ్ళు కష్టాల్లో పడింది, కష్టాలైనా కొన్ని రోజులు మాత్రమే, కష్టం వెనక సుఖం ఉంటుంది అంటావు, ఆ అవని విషయంలో అది మర్చిపోయావా నువ్వు అని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది స్వరాజ్యం.
అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడ వచ్చేసేసి పల్లవి తన తండ్రిని అయితే కలుస్తుంది. ఇక తన తండ్రితోటి, డాడ్, అక్షయ్ బావగారైతే మొత్తం నేను చెప్పినట్టే చేస్తున్నారు. ఇక అవనిని రోజు రోజుకి రోజు రోజుకి పాతాళంలోకి తొక్కేస్తున్నామేమో అనిపిస్తుంది. రేపో మాపో అవని ఏం చేయాలో తెలియక తనంతట తానే చివరాఖరికి చచ్చినా ఆశ్చర్యపోవక్కర్లేదు డాడీ అని అనగానే, ఏంటి బేబీ మరీ అవనిని అంత టార్చర్ చేస్తున్నావా అని అనగానే, మామూలు కాదు టార్చర్ డాడీ, మామూలుగా లేదు అసలు టార్చర్ అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అవును డాడీ, ఏంటి ఈ ప్లేస్కి ఎందుకు రమ్మన్నావు అని అనగానే, ఏమీ లేదమ్మా, ఆ ప్రశాంత్ గాడు మనల్ని కలవాలి అంటున్నాడు అందుకోసమే అని చెప్పేసి అనగానే, అవునా డాడ్, సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే ప్రశాంత్ గురించి మనం వెయిట్ చేయడం ఏంటి అని అనుకుంటూ ఉండగానే ప్రశాంత్ అయితే స్పీడ్గా వచ్చేసేసి ఈ చక్రధర్ వాళ్ళతో మాట్లాడతాడు. అయితే అక్షయ్ కారులో వెళ్తూ ఉండగా ప్రశాంత్ అయితే కనిపిస్తాడు కదా, ఆ ప్రశాంత్ ఎక్కడికి వెళ్తున్నాడా అని చూస్తే ఇక బైక్ ఆపి చక్రధర్ వాళ్ళతో మాట్లాడతాడు. అక్షయ్కి అనుమానం లేకపోయినా క్యాజువల్గా అటుగానే వెళ్ళే రూట్ కాబట్టి తాను కూడా అటుగానే వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా పల్లవిని చక్రధర్ని చూస్తాడు. ప్రశాంత్ని కూడా చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటిది, ఈ ప్రశాంత్ తోటి ఇక పల్లవి ఏం మాట్లాడుతుంది, వెళ్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి కార్ పార్కింగ్ చేసి అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకు వెళ్తాడు. ముందుకు వెళ్ళిన తర్వాత, సార్ నేనేమో ఆ ప్రణతిని మోసం చేసి హ్యాపీగా దుబాయ్కి వెళ్ళిపోయాను, మీరేమో నన్ను ఇక్కడికి రప్పించారు, ఇక రప్పించి నాకు డబ్బు ఇచ్చారు, కానీ నేను అర్జెంటుగా దుబాయ్కి వెళ్ళిపోవాలి సార్, నాకు కొంచెం డబ్బులు ఇస్తే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని దుబాయ్కి వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే, ఏంటి నిన్ను దుబాయ్కి పంపించడానికా అంత కష్టపడి తీసుకొని వచ్చింది, లేదు నువ్వు ఇక్కడే ఉండాలి అని అనగానే, అయ్యో సార్, నేను ప్రణతిని మోసం చేసినట్టుగానే మరో ఎంతోమంది అమ్మాయిలను మోసం చేశాను, వాళ్ళు నేను ఖాళీ చేసిన ఇంటి దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేశారంట, పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టారంట, ఇదిగో ప్రణతి నా మీద కంప్లైంట్ పెట్టకపోయినా ప్రణతిలాగా ఎంతమందినైతే తల్లిని చేసి మోసం చేశానో వాళ్ళందరి ఫ్యామిలీస్ నన్ను వెతుకుతున్నారు, పోలీసులు ఇప్పుడు నన్ను వెతుకుతున్నారు, ఇప్పుడు నేను ఇక్కడ దొరికానే అనుకోండి మొత్తానికి కూడా నా బండారం బయటపడుతుంది, అందుకోసమే నేను మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోతాను అన్నాను, మీరే నన్ను అనవసరంగా ఇక్కడికి పిలిపించారు అని చెప్పేసి అనగానే పల్లవి అంటూ ఉంటుంది, నీ అవసరం మాకు ఎక్కువ రోజులు లేదులేవయ్యా, ఇంకొక వారం రోజుల్లో చాప్టర్ అంతా క్లోజ్ చేసేస్తాను, ఇప్పటికే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవనిని ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటున్నారు, నువ్వు మొన్న వచ్చి మాట్లాడావు చూడు, అవని మీద నమ్మకం ఎంత బాగా అవనితోటి నువ్వు ఎంతో బాగా మాట్లాడినట్టు సూపర్గా క్రియేట్ చేసావు, అందుకోసమే అంతగా కావాల్సి వస్తే మా డాడ్ నీకు ఒక గెస్ట్ హౌస్ ఇస్తారు, ఆ హౌస్లోనే ఉంటూ ఉండు, అవసరమైనప్పుడల్లా కూడా నేను నిన్ను వాడుకుంటాను, వారం రోజుల తర్వాత ఇక మొత్తానికి మళ్ళీ నీకు నేను దగ్గరుండి దుబాయ్కి పంపిస్తాను అని అనగానే, మేడం గారు మీరు చెప్పిందంతా కూడా నిజమే, కానీ ఆ రోజు అవని గారి దగ్గర మీరు చెప్పినట్టు నటించాను, కానీ ఆవిడని చూస్తుంటుంటే ఇక లేడీ శివంగిలాగా కనిపిస్తుంది. ఏదో ఫస్ట్ టైం కాబట్టి వదిలేసింది. ప్రతిసారి కూడా నేను ఆవిడ మీద లేనిపోని నిందలు వేస్తే ఆవిడలో మహంకాళి తల్లి బయటకు వస్తుందేమోనని ఆవిడ ఫేస్ చూస్తుంటుంటేనే నాకు భయంగా ఉంది మేడం అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు అలా భయపడిపోతే ఏమీ చేయలేవు. మొన్న చూడు, అసలు ఆవిడని నువ్వు ఫస్ట్ టైం చూసినప్పటికీ కూడా ఎంత బాగా నటించావో, స్క్రిప్ట్ నేను రాసిస్తాను కదా. ఇక మొత్తానికి అక్షయ్ బావగారు ఈసారి అవనికి తిట్టడము, కొట్టడము, గెంటడమో, ఇక ఆఫీస్లో నుంచి రిజైన్ చేయించడమో కాకుండా ఇంటికి డైవర్స్ నోటీస్ పంపించాలి. అవనికి డైవర్స్ నోటీస్ పంపించేసిన తర్వాత నీకు నేను దుబాయ్కి పంపించేస్తాను. ఈ డీల్ ఓకే. అప్పటిదాకా మా డాడీ గెస్ట్ హౌస్లోనే ఉండు, ఓకేనా, బాయ్ అని చెప్పేసి అతనికి డబ్బిచ్చేసేసి మొత్తానికి వెళ్ళిపోతారు. అక్షయ్ ఇవన్నీ కూడా విన్న తర్వాత ఒక్కసారిగా షాకీ అయితే గురి అవుతాడు. పల్లవి పని అయిపోయింది. ఇంట్లో ఉండి ఇంత మోసం చేస్తుందా? అవనికి నేను విడాకులు ఇవ్వాలని ఈ తండ్రి కూతుళ్ళు ఇద్దరు కూడా ఇంత కక్ష కట్టారా? అవని విషయంలో నేను ఇంత తప్పుగా ప్రవర్తించానా? నిజమే, 10 ఏళ్ళు నమ్మకం అవని, 10 ఏళ్ల పాటు ఈ ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు. పల్లవి వచ్చిన తర్వాతే పల్లవి మాటలు నమ్మేటట్టు చేసి నా భార్య మాటల్ని పక్కన పెట్టేసిన నిజంగానే ఒక పెద్ద పిచ్చివాడిని నేను. ఆ ప్లేస్లో అవని ఉంది కాబట్టి ఇంకా నన్ను క్షమిస్తుంది. అవని ప్లేస్లో మరొకరు ఎవరైనా ఉంటేనా ఈ పాటికి ఈ ఇంటి పరుగుని మొత్తం తీసి బయట పెట్టేసేవాళ్ళు. ముందు పల్లవి నిజస్వరూపం చెప్పాలి. అంతకన్నా ముందు వెళ్ళి అవనిని కలవాలి. అవని కాళ్ళు పట్టుకునైనా సరే నేను క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అవని వచ్చేసేసి ఇంటి దగ్గర ఉందేమోనని చెప్పేసి వెళ్దాం అనుకునేసరికి ఇంట్లో ఉండదు కదా, మరి అవని ఎక్కడికి వెళ్ళిపోయింది ఏంటి? ఇక ఆరాధ్య స్కూల్లో నుంచి వెళ్ళిపోమని చెప్పాను కాబట్టి మనస్తాపంతో ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా ఏంటి అని చెప్పేసి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు అక్షయ్. ఇలా కంగారు పడుతున్న అక్షయ్కి ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది. సార్ ఆఫీస్కి వస్తున్నారా అని అనగానే ఏ ఎందుకని చెప్పేసి అని అంటూ ఉంటే, లేదు సార్, ఇక మనకి రానున్న మదర్స్ డే రోజు ఆఫీస్లో బ్యూటిఫుల్ డెకరేషన్ చేయాలి, మదర్ అండ్ బేబీ సన్ ఇక థీమ్ అన్నారు కదా, ఆ థీమ్ కోసం మేడం వచ్చారు సార్, మీరు ఏది అయితే ఫైనల్ చేస్తారో ఆ డెకరేషన్ చేస్తారు అని అనగానే, ఎవరు అవని మేడం వచ్చారా అని అనగానే అవును సార్ అని అనటంతో ఆనందంతో అవని నువ్వు ఆఫీస్లోనే ఉన్నావా అని చెప్పేసేసి ఇక వెంటనే పరుగు పరుగున ఆఫీస్కి వెళ్తాడు అక్షయ్. వెళ్ళిన తర్వాత నా క్యాబిన్లో వెయిట్ చేయమని చెప్పండి అని అనటంతో అవని అక్షయ్ క్యాబిన్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అక్షయ్ క్యాబిన్లో వెయిట్ చేస్తున్న అవనిని హక్ చేసుకొని, సారీ అవని, సారీ, నీలాంటి వాళ్ళను ఎంతగానో ఇబ్బంది పెట్టాను, నా నోటితో అనరాని మాటలు అన్నాను, నువ్వేంటో నేను నిజం తెలుసుకోలేకపోయాను అని అనగానే ఏవండి అని చెప్పేసేసి అవని ఆశ్చర్యపోతుంది. అవును అవని, 10 ఏళ్ళు కాపురం చేసిన నీ మంచితనాన్ని పక్కన పెట్టేసి పల్లవి లాంటి రాక్షసుల మాటలను నమ్మి నా జీవితం నాశనం చేసుకోవాలనుకున్నాను. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు. నీ మంచితనం ఏంటో నాకు తెలిసేటట్టు చేశారు అని చెప్పేసి అనంగానే ఇదంతా కూడా పల్లవి ఆడుతున్న కుట్ర. ఇప్పుడే పల్లవిని నీ చేతులతోనే మెడపట్టుకుని బయటికి గెంటేద్దు పదా అని అనగానే, ఏవండి ఒక్క నిమిషం ఆగండి, పల్లవి నిజస్వరూపం నాకెప్పుడో తెలుసు. అలాని నేను ఎప్పుడో బయటికి గెంటేస్తే మన ఇంట్లో పరిస్థితులు ఏమవుతాయి ఒక్కసారి ఆలోచించండి. అత్తయ్య గారికి చిన్న కొడుకు మీద కొంచెం ప్రేమ ఎక్కువే, అందులోనూ కూడా కమల్ ఉట్టి అమాయకుడు. పల్లవి ఇప్పుడు ఒక బిడ్డకు జన్మనివ్వబోతుంది. ఇటువంటి టైంలో పల్లవిని గెంటేస్తే మనకేమొస్తుందండి? కమల్ జీవితం నాశనం అయిపోవటం తప్ప. కాబట్టి పల్లవి గురించి ఎవరికీ నిజం చెప్పొద్దండి. పల్లవిని మెల్లమెల్లగా మనమే మారుద్దాం, పల్లవి కొమ్ములు విరుద్దాం, అంతే తప్ప పల్లవిని పంపించేస్తే ఇంట్లో మళ్ళీ కూడా ఏవో ఒక గొడవలు వస్తూనే ఉంటాయి అని చెప్పేసి అవని అయితే మాట తీసుకుంటుంది. ఇంత మంచిదానివేంటి అవని నువ్వు? ఇంత మంచి వారికి నేను ఇంతకాలం అన్యాయం చేశాను. సరే అయితే పద ముందు ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసేసి అవనిని తీసుకొని ముందు ఇంటికైతే వెళ్తాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. పల్లవికైతే ఇంకా షాక్. ఎందుకంటే ఎటు అడుగేస్తున్నా పల్లవి మాటే వింటాడు కదా అక్షయ్. అలాంటిది అవనిని ఇంటికి తీసుకుని రావడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఏంట్రా అవనిని ఇంటికి తీసుకొని వచ్చావు, దారిని పోయే దరిద్రాన్ని మళ్ళీ నెత్తిన పెట్టుకుంటావేంటి అని చెప్పేసి ఒక్కసారిగా పార్వతి అయితే నిలదీస్తుంది. అప్పుడు ఒకే ఒక మాట అంటూ ఉంటాడు, చూడండి ఆరాజ ఎగ్జామ్స్లో చాలా వీక్గా ఉందంట, మునపటిలాగా అస్సలు స్కూల్లో పార్టిసిపేషన్ చేయలేకపోతుంది, అందులోనూ కూడా యాక్టివ్గా కూడా ఉండలేకపోతుంది. ఈ రకంగానే కంటిన్యూ అయితే ఆరాధ్య ఆ స్కూల్లో కాకుండా వేరే స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. నా కూతురికి అటువంటి గతి పట్టాల్సిన అవసరం నాకు లేదు. అందుకోసమే భార్యాభర్తలన్నాక అందరికీ తప్పొప్పులు వస్తూ ఉంటాయి. అవనికి కూడా కొంచెం టైం పీరియడ్ ఇచ్చాను. అప్పటిదాకా అవని నా భార్యగానే ఉంటుంది. అందుకోసమే అవనిని నేను భార్యగా తీసుకొని వచ్చాను. ఇక నాన్నగారి మాటలు కూడా విన్నాను. నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, ఎలాంటి వాళ్ళకైనా ఛాన్స్ ఇవ్వాలి కదా, అందుకోసమే అవనిని తీసుకొని వచ్చాను. ఈ రోజుతో అవనితో పాటు నేను ఇంటికి వచ్చాను. మీ ఇంట్లో ఎవరికైనా నా ఇష్టం లేకపోతే ఇప్పుడే చెప్పండి, అవనిని నా కూతురు ఆరాధ్యని తీసుకొని ఇప్పుడే ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే పార్వతి ఆశ్చర్యపోతుంది. ఇక శ్రీకరికి లాయర్ అంతంత మాత్రంగానే ఉంది. అసలు కమల్ సంగతి అయితే పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఇక ఇల్లు మంచిగా నడుస్తుంది అంటే అక్షయ్ కారణం చేతే. ఈరోజు అక్షయ్కి ఇది ఏం నూరు పోసిందో, అక్షయ్ ఏకంగా విడికాపురం పెడతాను అంటున్నాడు. అప్పుడు నా కొడుకులు ఇద్దరికీ కూడా ఫ్యూచర్ అనేదే లేకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను అక్షయ్ మాటకు తల వంచి తీరాల్సిందే అని అనగానే, నాన్న అక్షయ్ నువ్వు ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది.
కాబట్టి అవనిని తీసుకొని వచ్చావు, నేను కాదనటం లేదు, మునుపటిలానే సంతోషంగానే ఉండు అని చెప్పేసేసి ఇక పార్వతి వచ్చి అక్షయ్ కూడా మారిపోతే ఇక నేను ఏమీ చేయలేను, ఆస్తి మొత్తం ఇద్దరు కొడుకులకి వచ్చేటట్టుగా చేసిన తర్వాత అప్పుడు విడికాపురం వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు వెళ్ళనివ్వను అని చెప్పేసి పార్వతి ఈ రకంగా ఆలోచిస్తుంది. అక్షయ్ని అవనిని మళ్ళీ ఇంట్లోకి అయితే రాణిస్తుంది. మరి రానున్న ఎపిసోడ్లో పల్లవి వచ్చేసి అక్షయ్ మీద అవని మీద పార్వతీకి కోపం వచ్చేటట్టు చేసి ఆస్తులు మొత్తం కూడా వీళ్ళ పేరు మీద వచ్చేటట్టు చేయాలి అని పల్లవి ఎన్నో ప్లాన్లు చేస్తూ ఉంటుంది. కానీ ఈసారి అక్షయ్కి నిజాలు తెలుసు, అవనికి నిజాలు తెలుసు. ఇక అవని ఈసారి 2.0గా అడుగుపెట్టింది. మరి ఈ ఇద్దరు భార్యాభర్తలు కూడా పల్లవి కుట్రలు మోసాలు ఒక్కొక్కటిగా బయటపడేటట్టు, పల్లవికి బుద్ధొచ్చేటట్టు ఏ రకంగా ప్లాన్ చేయబోతున్నారు, పార్వతి ఈసారి పల్లవి నిజస్వరూపం తెలుసుకోబోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఇప్పటికైతే అక్షయ్ ఈనాటికి కట్టుకున్న భార్య యొక్క మంచితనం గొప్పతనం తెలుసుకొని ఇప్పటికైనా ఇంట్లోకి తీసుకొని వచ్చి పెట్టి ఆరాజుకు ఒక మంచి లైఫ్ను అయితే ఇవ్వటం జరిగింది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel.